నేను మీ మట్టి వినాయకుణ్ణి. నాకెంత పెద్ద మండపం కట్టారో.
<laughs> నేను ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయకుణ్ణి. నాకు చాలా పెద్ద మండపం కట్టారు.
నన్ను నవరాత్రులు ఎంతో భక్తి శ్రద్ధలతో రోజుకో నైవేద్యంతో పూజిస్తారు.
నన్ను కూడా భక్తి శ్రద్ధలతో రోజుకో నైవేద్యంతో పూజిస్తారు.
నన్ను ఎంతో అంగరంగ వైభవంగా నిమజ్జనం చేశారు.
నన్ను అంగరంగ వైభవంగా నిమజ్జనం చేశారు.
నేను నిమజ్జనమైన గంటలోనే కరిగిపోతాను.
నేను కూడా నిమజ్జనమైన వెంటనే కరగడానికి చాలా కాలం పడుతుంది.
నేను నీళ్ళల్లో కరిగిపోయాక నీళ్ళల్లో ఉండే జీవరాశులకు, చేపలకు హానికరం కానే కాదు. నా వల్ల నీరు కూడా కలుషితం కావు.
నేను కరిగిపోయాక నా నుండి వచ్చే రసాయనాల వల్ల నీటిలో ఉండే జీవరాశులు అన్నీ నాశనం అవుతాయి. నీరు కూడా కలుషితమవుతుంది. అంతేకాదు, నేను నీటిలో కరగకపోతే నన్ను బయటకు తీసిన తర్వాత పర్యావరణానికి కలుషితంగా మారుతున్నాను.
మనం చేసే పనుల వల్ల ఎదుటివారికి ఏ చిన్ని కష్టం రాకూడదు. మన పండుగల పరమార్థం కూడా ఇదే. మట్టి వినాయకుణ్ణి పూజిద్దాం, పర్యావరణాన్ని